లీడరు మురళన్న రామక సమరమందు దూకినాడు రామక.
ఎర్ర జెండ ఎత్తినాడు, ఎర్ర జెండా ఎర్ర జెండా ఎర్ర జెండా ఎర్ర జెండ ఎత్తినాడు రామక, ఎన్నికల్లో నిలిచినాడు రామక.
ఎత్తినాడు, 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 ఎర్ర జెండ ఎత్తినాడు రామక, ఎన్నికల్ల నిలిచినాడు రామ.
రాష్ట్రాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు పరిపాలన చేసి అప్పుల కుప్పలుగా మార్చేసింది. అభివృద్ధి శూన్యం. అదేవిధంగా ప్రజానీకాన్ని కానీ కనీసం వాళ్ళ మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా కలవకుండా తాడేపల్లి ప్యాలెస్ కేంద్రంగా తీసుకొని ఒక నియంతృత్వ పద్ధతుల్లో పరిపాలన కొనసాగించారు. ఈరోజు ప్రజలు లేకపోతున్నారనే పేరుతో బస్సు యాత్ర చేస్తున్నా ఆ బస్సు కూడా ఇరవై అడుగులకు పైన నిలబడి ప్రజలకు కనపడినంత ఎత్తులో ప్రచారం చేస్తున్నాడు ఆయన. అంటే ఎన్నికల సందర్భంగా కూడా ప్రజలు ఆయన కలిసి కనీసం మాట్లాడేటువంటి అవకాశం ఇవ్వకుండా ప్రచారం కొనసాగిస్తున్నారు. రెండవ పక్క ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కనీసం ఈ రాష్ట్ర ఎదురు ఈ రాష్ట్ర ప్రజలు కానీ ఈ రాష్ట్రం ఎదుర్కొంటున్న సమస్యలపైన ఒక్కటంటే ఒక్క పోరాటం చేసినటువంటి పాపాన పోల. కేవలం పాలక ప్రతిపక్ష పార్టీల పైన ఇద్దరు ఒకరినొకరు దుమ్మెత్తి పోసుకోవడమే కార్యక్రమం. అసెంబ్లీ వేదికగా కూడా ప్రజా సమస్యలు లేవనెత్తి కనీసం నిలదీయలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీతో అవకాశవాద పొత్తు కుదుర్చుకొని ప్రజల ముందుకు వస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో ప్రత్యేక హోదా ఈ రాష్ట్రానికి ఇవ్వలేదు, విభజన హామీలు అమలుపరచలేదు, వెనుకబడిన ప్రాంతాలకు రావాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి నిధులు విడుదల చేయలేదు, రాజధాని అక్రమంగా రాజధాని నిర్మాణానికి సహకరించకపోగా ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డికి సహకరిస్తూ మూడు రాజధానుల పాలతో డ్రామా తెరదీసినటువంటి జగన్మోహన్ రెడ్డికి సహకరించడం జరుగుతోంది. అన్ని రకాల ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినటువంటి బీజేపీ పార్టీతో అవకాశవాద పొత్తు పెట్టుకొని ఈరోజు భారతీయ జనతా పార్టీ, జనసేన ఒక ముమ్మడిగా ప్రజల ముందుకు వస్తున్నాయి. అదే సందర్భంలో ఈరోజు అటు భా ఈ రా దేశాన్ని భ్రష్టు పట్టించినటువంటి నియంతృత్వ పోకడలు అనుసరిస్తుంది భారతీయ జనతా పార్టీని, ఇక్కడ నియంతృత్వ పోకడలు అవలంబిస్తూ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని చెప్పేసి ఇండియా కూటమి దేశం మొత్తం మీద ఇక్కడికి వచ్చినప్పుడు ఇండియా కూటమితో భాగస్వాములైనటువంటి సి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా సిపిఎం, అదేవిధంగా ఆమ్ ఆమ్ ఆద్మీ పార్టీ లాంటి పార్టీలతో కలిసి సిపిఐ అవగాహనతో ఈరోజు తిరుపతిలో మురళిని అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. మురళి ఈరోజు ఈ రెండు పార్టీలు ప్రధాన పార్టీలు చూస్తే డబ్బు సంచులతో అధికారం దర్పణంతో ఈ ప్రజల ముందుకు వస్తున్నారు. కానీ మురళి సామాన్య కార్మికుడిగా ఉండి అనేక పోరాటాలు నిర్వహించి ప్రజలతో మనిషిగా తలలో వాళ్ళలో మనిషిగా తిరిగి అనేక పోరాటాలు నిర్వహించి ఈరోజు సామాన్య కార్యకర్త నుంచి జిల్లా పార్టీ కార్యదర్శిగా ఎదగడం జరిగింది.
అందువల్ల సామాన్యుడిగా ఉన్నటువంటి ఒక అభ్యర్థిని ఈ ఎమ్మెల్యేగా నిర్ణయించడం అనేది అది సిపిఐకి తగ్గింది. అదేవిధంగా ఆ ఇండియా కూటమి సహకారంతో ఇది చేయగలిగాం. అందువల్ల ఈరోజు అటు బీజేపీకి ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్కి రెండుకి బుద్ధి చెప్పడం కోసం, ఓడించడం కోసం అవకాశవాద పొత్తులను, ఈ నియంత్రిత పోకడలను ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉంది. నీతివంతమైన పాలన రావాల్సిన అవసరం ఉంది. అందువల్లనే సిపిఐ గుర్తైనటువంటి కంకి కొడవలి గుర్తుకు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి చింతామోహన్ గారు ఏదైతే పోటీ చేస్తున్నారో ఆయన హస్తం గుర్తుకు ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
బీజేపీ అరాచకాలు మితిమీరిపోతున్నాయి. దీనికి వ్యతిరేకంగా ఇండియా కూటమి ప్రజలందరినీ కూడా చైతన్యం చేసి ఈరోజు దేశంలో రాజ్యాంగ పరిరక్షణ కోసం కృషి చేస్తూ ఉంది. ఆ కృషిలో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ దానికి మద్దతిస్తున్నవారు డైరెక్ట్గాను ఇండైరెక్ట్గా ఇస్తున్న వాళ్ళందరినీ కూడా ఓడించి ఈరోజు వామపక్షాలు ఇండియా కూటమి తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థులను గెలిపించాలని మేము కోరుతున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్కి ఇట్లా వామపక్షాలకి ఇండియా కూటమి మధ్య ఒప్పందం కుదిరింది. అందులో భాగంగా తిరుపతిలో సిపిఐ తరఫున ఈ మొత్తం ఇండియా కూటమి బలపరుస్తున్న పి మురళి అభ్యర్థిగా ఉంటున్నారు. ఆయనకి ఓట్లు వేయడం ద్వారా ఇక్కడ తిరుపతిలో ఉద్యోగ కార్మికులు ప్రజల యొక్క సమస్యల పరిష్కారానికి అందుబాటులో ఉండే అభ్యర్థిగా ఉంటారు. అందువల్ల అందరూ కూడా ప్రజలందరూ కూడా విజ్ఞులైన ప్రజలందరూ కూడా ఆలోచించి ఈ అరాచకాలు, అన్యాయాలు చరమగీతం పాడాలి, ఈ దుర్మార్గానికి చరమగీతం పాడాలి. బీజేపీ యొక్క ఈ మొత్తం తిరుపతి అభివృద్ధిని అడుగడుగునా అడ్డుకుంటున్న స్థితి పోవాలంటే ఈరోజు మురళిని గెలిపించాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు పూర్తిగా భ్రష్టు పట్టించేసినాయి. వాటిని మూ రూప్ రూపుమాపాలంటే ఈ యొక్క ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఓటు చేయాలి. తిరుపతిలో ఇండియా కూటమికి సంబంధించి సిపిఐ అభ్యర్థిగా మురళీ గారిని పోటీలో దించడం జరిగింది ఇండియా కూటమి తరపున. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ లోక్సభకు పోటీ చేస్తుంది. ఈ రెండు పార్టీలని గెలిపించాలని చెప్పి చెప్పేసి ఈరోజు ఈ యొక్క జీవకోన ప్రాంతంలో ప్రచారం సాగిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ అటు బీజేపీని ఇటు వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించి వామపక్షాలు అభ్యర్థి అయినటువంటి మురళి గారిని గెలిపించాలని గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
ఈ రోజున దేశవ్యాప్తంగా ఈరోజు ఇండియా కూటమి ఏర్పడినటువంటి సందర్భంగా తిరుపతిలో జీవకోనలో ఇండియా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి కామ్రేడ్ పి మురళీ గారు కంకి కొడవలి గుర్తుపైన పోటీ చేస్తున్నారు. కాబట్టి తిరుపతిలో ఉన్నటువంటి ప్రజానీకం మొత్తం కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పటి వరకు మనం అనేక ప్రభుత్వాలకి అవకాశం కల్పించాం.
ఒక ఛాన్స్ ఇమ్మంటే వాళ్ళకి ఇచ్చాం. అంతకుముందు గతంలో కూడా అభివృద్ధి పేరుతోటి అన్ని పార్టీలకి ఇచ్చారు. ఇప్పుడు ఒకటే ఒకటి భారతదేశం కోరుతా ఉండాది. మా యొక్క అరవింద్ కేజ్రీవాల్ గారు ఢిల్లీ ముఖ్యమంత్రి గారు పిలుపు మేరకు ఇండియా కూటమిలో భాగస్వాములయ్యి ఈ రోజున మేమందరం కూడా తిరుపతిలో నిలబడుతున్న అభ్యర్థి పి మురళీ గారికి పూర్తి మద్దతు ఇస్తున్నాము. కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు ఎవరైతే తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ఈ రోజున మురళీ గారిని గెలిపించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఈ రోజున బీజేపీ పార్టీకి ఏదైతే అలయన్స్ పెట్టుకుని ఎన్డీఏలో ఉన్నారో ఎన్డీఏకి ఓటేసినా, అధికార పార్టీ వైఎస్ఆర్ పార్టీకి వేసినా ఈ రెండు కూడా బీజేపీ మోడీ ఖాతాకి వెళ్తాయి. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా తిరుపతిలో ఉన్నటువంటి యువత కానీ, మహిళలు కానీ, కార్మికులు కానీ, విద్యావంతులు కానీ, ముఖ్యంగా పేదలు ఈ రోజున అనేక సంవత్సరాలుగా ఈరోజు కమ్యూనిస్టు పార్టీలు పోరాటం చేస్తున్నాయి, వామపక్షాలు నిలబడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు కంకి కొడవల గుర్తుకి ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పని తిరుపతి అసెంబ్లీలోని ఓటర్ మహాశయులందరూ కూడా కోరుతున్నాం.